హాయ్ గాయ్స్, నేను మీ ShikariSudhakar. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టబోతున్నా. నా ఛానల్ పేరు Palleturi Lifestyle Vlogs. నా ఛానల్లో పల్లెటూరు వ్యవసాయం గురించి, రైతుల గురించి, మన పల్లెటూరులో జరిగే పండగల గురించి మరియు మన సాంస్కృతిక కార్యక్రమాల గురించి ఇంకా చాలా ఎన్నెన్నో మీకు చూపించబోతున్నా. కాబట్టి నన్ను నా ఛానల్ని ఆదరించి లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నా. నేను మీ ముందుకు కొత్తగా ఒక వీడియో తీసుకొస్తున్నాను. అదేమిటంటే బినిగిరి గ్రామం నుంచి 1000 మంది భక్తులతో శ్రీశైల పాదయాత్రకు వెళ్ళినాము. ఆ వీడియో మీ ముందుకు ట్రెండింగ్గా చాలా విశేషాలు, చాలా వినోదాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్.
ఏం పడతా కళ్ళకి?
దిగండి.
బాంగ్లా పోయా.
కలా ట్రెండ్ మారే ట్రెండ్.
ఉదయ్.
బాబాయ్ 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 బాబాయ్.
వస్తుందా వీడియో?
హాయ్ గాయ్స్,
మేము మొదటగా మానంది టెంపుల్ దగ్గరకు వచ్చినాము. విజువల్స్ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. గాయస్ చూడండి, మానంది గుడి ముందర గడస్తంభం ఉంది. తీసినాను, నువ్వు ఇట్లా రా. గంట చూడండి, నేను అక్కడికి వెళ్తున్నా ఇప్పుడు.
గాయస్ చూడండి, మానంది గుడి ముందర బియ్యం ఉండి ఎవరైనా భక్తులు కానుకలు వేయవచ్చు, అలా నిర్మించారు చూడండి. మేము దాన్ని చూసి దర్శనానికి వెళ్తున్నాం లోపల గర్భగుడిలోకి. చూడండి, ఇప్పుడే గర్భగుడిలోకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ మన వాళ్ళు లోపలే ఉన్నారు. వాళ్ళని తీసుకుంటా గుడిని తీసుకుంటా లోపలికి వెళ్తున్నాను. ఇంతలోనే పూజారి గారు నాకు షాక్ ఇచ్చారు, వీడియోస్ ఫోటోలు తీయరాదు బాబు అన్నారు. నేను వెంటనే ఇంకా సెల్ ఫోన్ బంద్ చేసుకున్నా. చూడండి గాయస్, స్వామివారి దర్శనం చేసుకొని ఇప్పుడే అందరం బయటకు వచ్చాము. చూడండి, గుడి వెనకాల ఉన్న వాటర్ ఫాల్స్ అలాగే కొండలను చూడడానికి వెళ్తున్నాము. చూడండి గాయస్. గాయస్, ఇంతటితో మనంది టెంపుల్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ యాగంటికి బయలుదేరుతున్నాము అందరు కలిసి. చూడండి గాయస్. గాయస్ చూడండి, మనం యాగంటి దేవాలయంకు వెళ్ళే కొద్ది దూరంలో ఈ రోడ్డు చాలా లోతైన రోడ్డు మార్గంలో మనం ప్రయాణించాల్సి ఉంటుంది. చూడండి, మేము వెళ్తున్నాము.
ఇప్పుడు కింద పోవాలా? శ్రీశైలంలో చూడు. What a traditional. ఇప్పుడు మళ్ళీ కింద వాళ్ళ మళ్ళీ కింద వాళ్ళ ట్రెడిషనల్. చూడండి చూడండి, బాగా చూడండి.
గాయస్ చూడండి, ఇప్పుడే మేము యాగంటి టెంపుల్ దగ్గరకు వచ్చాము. మేము మా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆపి దర్శనానికి వెళ్తున్నాము. చూడండి.
దండలు టెంకాయలు, దండలు టెంకాయలు.
గాయస్ చూడండి, యాగంటి గుడి ముందర ఉన్నటువంటి కోనేరు దగ్గరకు వెళ్తున్నాము. అక్కడ పిల్లలు చాలా బాగా ఈత కొడుతున్నారు చూడండి. ఆ పిల్లల్ని చూసి నాకు కూడా ఈత కొట్టాలనిపించింది. కానీ మేము ఇంకా చాలా టెంపుల్స్ని కవర్ చేయవలసి వస్తుంది కాబట్టి మేము వెనకాల ఉన్నటువంటి యాగంటి గుడి దగ్గరకు దర్శనానికి వెళ్ళాల్సి వచ్చింది. చూడండి గాయస్.
నేను వీడియో పడతాను. ఇన్స్టాగ్రామ్ లో వీడియో తీయలేను. దింపితే పేపర్లో తీస్తారు కదా, ఎంత పడుతుంది ఫోటో? కాదు, ఓ ఫోటో దింపి ఇక్కడ దింపుతారు ఓ ఫోటో, అప్పుడు కడిగిస్తారు. ఎంత పడుతుంది?
ఏమో అడగం. గాయస్ చూడండి, యాగంటి గుడి ముందర ఉన్నటువంటి గడస్తంభాన్ని మొక్కి దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. మొక్కుతాను.
టికెట్ తీసుకోవాలి. ఏముంది టికెట్ ఎంత ఉండదు, డబ్బులు లేవు. కాదు, టికెట్ నొక్కు. టికెట్ కావాలి లోపలికి. ఏం లేదు.
గాయస్ చూడండి, గర్భగుడిలోకి ప్రవేశించాము. యాగంటి బసవన్న చెవిలో ఎవరో ఏమో చెప్తున్నారు చూడండి. వాళ్ళ కోరిక నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఫనీ ఓ ఫనీ కొద్దిగా. గాయస్ గుడి దగ్గరలోనే చాలా పవిత్రమైన నీళ్ళు ఇవి. ఇవి తలపైన చల్లుకుంటే మనకే మంచిది. అందుకని నేను చల్లుకొని తాగడం జరిగింది. చూడండి గాయస్.
గాయస్ చూడండి, మీకు ఇంకా బాగా యాగంటి బసవన్న చూపించాలని అనుకొని మళ్ళీ బసవన్న దగ్గరకు రావడం జరిగింది. నేను కూడా చాలామంది నాకు చాలా రకాలుగా చెప్పారు, కానీ నేను వెళ్తే తప్ప నాకు సంతోషం కలగలేదు. నేను మా వాళ్ళందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను యాగంటి బసవన్న దర్శనం చేసుకున్న తర్వాత. చూడండి గాయస్, ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుందంట. నాకు చాలా గర్వంగా ఉంది ఇక్కడికి రావడం. నేను యాగంటి బసవన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మా వాళ్ళు వీడియో తీస్తుంటే పూజారి ఏ ఆపు అన్నాడు. నాకు చాలా నవ్వు అనిపించింది.
ఈ కారంలో వీడియోగ్రాఫర్ అప్ప.
ఇదే బాగా వస్తుంది ఇస్మాయిల్. గాయస్ ఇప్పుడే యాగంటి బసవన్న దర్శనం కంప్లీట్ అయింది. దగ్గరలో ఉన్న గుహల దేవాలయాలకు వెళ్తున్నాము, చూడండి. గాయస్ చూడండి, మేము వెళ్తున్న గుహ దగ్గర బాలకృష్ణ గారు సాంగ్ చేయడం జరిగింది, చూడండి గాయస్. అలాగే మా ఊరు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, చూడండి గాయస్. గాయస్ గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత పూజారి గారు ఇక్కడ కూడా నాకు షాక్ ఇచ్చారు. కెమెరాస్ ఫొటోస్ ఏమి తీసుకెళ్ళరాదన్నారు. అందుకని మేము అక్కడ దర్శనం చేసుకొని వేరే గుహలకి వెళ్ళడం జరిగింది.
అంతా.
బుల్లరా ఇప్పుడే.
ఉంది అప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం చేస్తే అదే.
గాయస్, నేను వేరే గుహలకి వెళ్తుండగా సడన్గా నా అల్లుడు ప్రత్యక్షమయ్యాడు.
మా మామ వస్తున్నాడు, మంచి ఫోటో దిగు.
చూడండి గాయస్.
టెంపా నువ్వు
ఏ కృష్ణ జగన్నాథ, ఏ కృష్ణ జగన్నాథ, ఏ కృష్ణ జగన్నాథ. కాదు, అవును బిడ్డలు మనం ఫోటో దిగాలని కామన్ సెన్స్ లేదు బాబాయ్.
కాని కానిపండి.
మా మడతమే లేదా?
దూదో వెనక్కి
మొబైల్ పని చేయి స్వామి, మొబైల్ పని చేయి స్వామి, మొబైల్ పని చేయి స్వామి.
ఓకే ఓకే ఓకే.
అదే మ్యాజిక్ చేస్తారు ఎట్లా?
కదా ఫస్ట్ అడ్మిషన్ కదా.
వాళ్ళు తీసుకొచ్చారు ఫస్ట్ లోపల గుళ్ళె వేసి రైట్ వెంకటేశ్వర స్వామి గుడికి.
నగురంతా.
గాయస్, ఇప్పుడు మీకు నేను చెప్పబోతుంది ఏమనగా, నేనే ఆశ్చర్యపోయినా. ఇక్కడ మా ఊరు పెద్దనాన్న దేవుళ్ళ మీద భక్తితో ఇక్కడ ఉండడం జరిగింది. ఆయన్ని చూసి మా వాళ్ళు కూడా చాలామంది ఆశ్చర్యపోయినారు. నేను కూడా వాళ్ళు మాట్లాడిన తర్వాత మా పెద్దనాన్నతో నేను కూడా మాట్లాడినాను. ఆయన నాకు చాలా విషయాలు చెప్పాడు.
అలా గొడ్డలంటే బాగుండే ఏటికి ఏటి మంతులు
ఎవరు రమ్మంటారు నిన్ను?
ఎవరా?
ఆడ మా భూమి ఎంతమా?
కాదు కాదు తంతుడు మొత్తం భూమి కాదు భూమి ఎవరికా
20 ఎకరాల భూమి ఉండదే.
ఏముంటే ఏమైనా వాళ్ళు చూడాలిగా, ఉండేవాళ్ళు చూడాలిగా.
ఏం చేస్తా?
బాగున్నా పెద్దప్ప?
మంచిగా బాగుండప్ప.
వేరే వాళ్ళు ఎంత పెడితే ఏమి?
తింటివే
ఇట్లు ఇట్లు వాడు వచ్చిండు వాడు అయింది.
అన్నం తిందిరా?
ఏమో నాకు సిగ్గు అన్నం కూడా అంతే పొద్దున్నుండి పెద్ద కాలకాలన్నము ఏం
ఇలా అన్నదానం పెడతారా?
మీరు వండుకుంటారా లేదా?
కావాలి
అంటే ఊరు నుండి తెచ్చుకున్నాం. రేపు శ్రీశైలం పాదయాత్ర ఉంది మాకు.
శక్తి తెచ్చుకున్నాడు శక్తి బాగుంటా చెప్పు.
శ్రీశైలం పాదయాత్ర ఉంది. నిన్న ఉదయము, ఈరోజు మేము ఇవన్నీ చూసుకొని బనగానపల్లి ఇవన్నీ చూసుకొని వెళ్ళిపోతాం అనమాట వాళ్ళ దగ్గరికి. పండుకునేది గిండుకునే మొత్తం అక్కడ పోతారా బనగానపల్లికి ఎప్పుడన్నా?
అంతే ఇక్కడే నన్ను నందవరం కూడా పోతాను.
అక్కడ కూడా
ఇప్పుడు కాశీ పైన గట్రా ఇస్తామంటే కాశీ కాశీకి అట్లా దూరం పోతాం, గుజరాత్ అట్లా పోతాం.
పోతున్నారా? ఆరోగ్యం ఒకటి కాపాడుకో, ఎక్కడన్నా పోనే ఆరోగ్యం ఒకటి కాపాడుకో, అంతేగా స్వామి.
పర్వాలేదు, బాగుండు బాగుండు.
మనం కోరుకునేది అదే. ఇంకా ఊరికి ఎప్పుడు వస్తావు?
ఊరికి రాను, కాశీ అక్కడే పోతాను, అక్కడే ఉంటుంది గుజరాత్.
ఓ నాయనా.
గాయస్, మా పెద్దప్పతో మాట్లాడడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే చాలా దేవాలయాలకు వెళ్ళాలి కాబట్టి మా పెద్దప్ప కాళ్ళకు నమస్కరించి నేను మా వాళ్ళతో వెళ్ళడం జరిగింది. హే గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నేను చేసే వీడియోస్ మీకు రావాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకోండి ప్లీజ్.